ఏం కూర వండుతున్నావమ్మా ఈరోజు?
బీరకాయ ఆలుగడ్డ కలిపి వండుతున్నాను.
ఉమ్.
అందులో కొద్దిగా అల్లమును ఎల్లిపాయ దంచి వేసుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఈరోజు మా అమ్మ బీరకాయ ఆలుగడ్డ కలిపి వండుతుంది ఫ్రెండ్స్. ఈరోజు టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. మీరు ఎప్పుడైనా ఇలా కాంబినేషన్లో తిన్నారా లేదా కామెంట్ చేయండి.
రెండు రకాల కూర కలిపి వండుకుంటే బాగుంటుంది. ఏదైనా కలగలుపు వేసుకొని వండుకుంటేనే దానికి రుచి.
ఉమ్. ఈరోజు నువ్వు ఎంత టేస్ట్గా ఉంటుందో తెలిసిద్దమ్మా. ఈరోజు నువ్వు జాగ్రత్తగా మంచిగా వండు కర్రీ, ఓకేనా?
ఆలుగడ్డ ఇట్ట ముక్కలు ముక్కలు కోసి ముందు గిన్నెలు వేసి ఉడకబెట్టాలి. దుంపల్ని ముందు ఉడికించుకోవాలి. దుంపల్ని ఇలా ఉడకబెట్టుకోండి ముందు. బీరకాయల్ని శుభ్రంగా చెక్కు తీసి ముక్కలు ముక్కలు కట్ చేయండి. బీరకాయ ఆలుగడ్డ కలిపి వండుకోండి. వండుకొని మీరు కూడా ఒకసారి వండుకొని తిని చూడండి, దాని రుచి ఎలా ఉంటుందో చెప్పండి. ఎల్లిపాయ అల్లం తొక్కి కూరలు వేసుకోండి, చాలా బాగుంటుంది. అల్లం ఎల్లిపాయ ఇప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కడిగి సన్నగా కట్ చేసుకోండి. అలాగే బీరకాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకోండి. ఉడికిన ఆలుగడ్డలను తీసి ఇప్పుడు ముక్కలు కోసుకోండి. అల్లం ఎల్లిపాయ దంచేసుకోండి, కూర బాగుంటుంది. కూరకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి ముందు. కూర దగ్గరకు వండుకుంటాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి ముందు. ఉల్లిపాయ వేసుకోవాలి ఇప్పుడు. మిర్చి కాసేపు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆవాలు వేయాలి, జీలకర్ర వేసుకోవాలి, శనగపప్పు తాలింపప్పు వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు నూనెలో మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మనం దంచుకున్న అల్లం ఎల్లిపాయ ఇప్పుడు వేసుకోవాలి.
పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకున్నాక ఒకసారి తిప్పుకోవాలి. మళ్ళీ బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు అడుగంటకుండా ఒకసారి మొత్తం మళ్ళీ తిప్పుకోవాలి.
ఇప్పుడు తీసి మూత
మూత వేసి పది నిమిషాలు మగ్గనియ్యాలి. ఇప్పుడు బీరకాయ మగ్గినాక ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్క చితక్కుంటా తిప్పి మూత వేసి పది నిమిషాలు ఉంచండి. అడుగంటకుండా నిదానంగా తిప్పుకోండి కూరని. కారం వేసుకోవాలి ఒక చెంచాడు, చెంచా సాల్ట్ వేసుకోవాలి. మూత వేసి ఒక పది నిమిషాలు అట్ట ఉంచండి.
పోసి అట్లా గంట పెట్టు.
నీళ్ళు పోయాల. కూర దగ్గరికి మగ్గనియ్యాల. కూర దగ్గరకు ఉడికిందిగా దింపుకోండి.
కూర అయితే బాగా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆలుగడ్డలు ఏ కూర కాంబినేషన్లో వేసినా కానీ టేస్ట్ బాగా వచ్చిందండి. వంకాయ ఆలుగడ్డ కానీ వంకాయ బీరకాయ కానీ ఇలా ఈ రెండిట్లు రెండింటిని కలిపి వండితే టేస్ట్ బాగా కుదిరిద్ది. కూర అయితే బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే మరి మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. ఓకే మరి బాయ్ బాయ్.